ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ధనుసు రాశిలో జన్మించిన వారు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఏ యో బాబి బూ దా బా డా బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరి గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ నెలలో గురువు సప్తమంలో పంచమంలో ఉన్న గురువు ఆరింట్లోకి పోవడం వల్ల గురుబలం తగ్గిపోతుంది ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి కొంత దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల మీరు గురుబలాన్ని పెంచుకోవచ్చు. గురువులను ఆరాధించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, గురువు ఆశీర్వాదం చాలా ముఖ్యము. షిరిడి సాయిబాబా ఆలయం కానీ దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ దర్శించుకుంటే కొంత గురుబలం పెరుగుతుంది. అలాగే ధన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో మీరు అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉండడం మంచిది. అప్పులు చాలా ఈజీగా దొరుకుతాయి కాబట్టి అవసరం ఉంటే తప్ప అప్పులు చేయకండి. అలాగే అర్ధాష్టమంలో నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు. ఇప్పుడు కుజుడు కూడా చేరాడు. కుజరాహుల వల్ల మీకు మాతృ తల్లి విషయంలో కొంత, స్త్రీల విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా స్త్రీలతో వ్యవహరించినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే శని మాత్రం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు ధైర్యం బాగానే ఉంటుంది ప్రతి విషయంలోనూ. కాబట్టి దూకుడుగా ముందుకు వెళ్ళకండి. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా చేయకూడని పనులు చేయకుండా ఉండడమే మంచిది. పదిహేను వరకు రవి ఆరింట్లో, రవి కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో కానీ వ్యవహారాల్లో కానీ బాగానే ఉంటుంది మీకు. ఇక బుధశనుల అనుకూలత వల్ల మీకు అన్ని రకాల రవి బుధశనుల యొక్క అనుకూలం వల్ల కొంత కానీ ఇబ్బందులు అంటూ ఆర్థికంగా ఏమీ ఉండదు. అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ అనవసరమైన ఖర్చులు చేయకపోవడం మంచిది మీరు. ఇకపోతే ఈ ఈ నెలంతా కూడా ఆర్థికంగా బాగుంటుందని చెప్పవచ్చు. అనుకున్న పనులన్నీ సాధిస్తారు, ధైర్యం ఉంటుంది. శని మూడింట్లో గురు గురువు కాబట్టి గృహంలో వివాహ శుభకార్యాలు చేయగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి సమస్యల నుండి బయటపడతారు. కొద్దిగా ప్రయాణాలు లాభం చేకూరుతాయి మీకు. నూతన వస్త్ర ప్రాప్తి ఉంటుంది. స్పెక్యులేషన్ బాగానే ఉంటుంది. అలాగే కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేసి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య కొంత మనసు చిన్న చిన్న మనస్పర్ధలు అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ ఇకపోతే ఈ ధనుసు రాశి వారు ఆహార నియమాల్లో ప్రయాణాలు చేస్తారు కాబట్టి ఆహార విషయాల్లో కూడా నియమ నిబంధనలు పాటించడం లేచో ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అర్ధ చతుర్థంలో రాహు సంచారం వల్ల కొంచెం నాలుగు కాళ్ళ జంతువుల వల్ల మీకు ప్రమాదాలు కలిగే, కుక్కల వల్ల కానీ ఏదైనా జంతువుల వల్ల ప్రమాదం కలిగే అవకాశం, కుక్కలు కూడా దూరంగా ఉండడం మంచిది. అలాగే మీరు రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు ఈ గురువు ఆరింట్లో ఉండడం చేత మీకు రుణ బాధలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. పాత అప్పులు ఏమైనా ఉంటే వసూలు అవుతాయి. చిన్న చిన్న కుటుంబపరమైన ఇబ్బందులు ఉంటాయి కానీ అవి పెద్దగా ఉండవు. బద్ధకం ఉంటుంది కొద్దిగా మీకు, దాన్ని తగ్గించుకోవాలి. ఉద్యోగంలో ఒత్తిడి కూడా ఉంటుంది. అధికారులు విద్యార్థులకు మామూలుగా ఉంది, అంత బాగా ఉందని చెప్పడానికి లేదు. కష్టపడి చదివితే కానీ మార్కులు రావు కాబట్టి కష్టపడాల్సిన పని ఉంటుంది. దీనికి గాను మీరు ఈ నెల రోజులు చేయాల్సిన పని అంటే లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన స్తోత్రం ఉగ్రం వీర మహావిష్ణు జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం మాత్రం ముత్యం ముత్యం మహా నమామ్యహ అనే స్తోత్రాన్ని కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి ప్రతిరోజు. అలాగే ఎవరికైనా ఎర్రటి పళ్ళు దాన్ని ఏమైనా రక్తదానం చేయడము, పోలీసు వాళ్ళకు మంచినీళ్ళు ఇవ్వడము, అలాగే సిగ్నల్స్ దగ్గర పోలీసు వాళ్ళతో మర్యాదగా మాట్లాడడం చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ రకంగా మీరు ఈ సంవత్సరం గురుబలం లేదు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం ద్వారా గురువులను ఆశీర్వాదం పొందడము, షిర్డీ సాయిబాబా ఆలయాన్ని వీలైనప్పుడు దర్శించడము, లేదా దత్తాత్రేయ స్వామి ఆలయం ఏదో ఒకటి శివాలయంలో దక్షిణామూర్తి ఉంటాడు దక్షిణం వైపు గోడలు, ఆ దక్షిణామూర్తికి దీపారాధన చేయడం వల్ల కానీ, రావి చెట్టు వృక్షాలు చేయడం వల్ల కానీ మీకు గురుగ్రహ యొక్క అనుకూలత ఏర్పడుతుంది. గురుగ్రహానికి అనుకూలత ఇంకా పెరగాలనుకుంటే ప్రతి పౌర్ణమి రోజు ఉదయం ఉదయం తొమ్మిది బావు నుంచి పన్నెండు పది బావు మధ్యలో రావి చెట్టు వద్ద నెయ్యితో దీపం వెలిగించండి. ఓ చెంబెడు నీళ్లు పోసేసి అక్కడ ఏదో దీప పదార్థం ప్రసాదంగా పెట్టండి. పదహారు ప్రదక్షిణాలు చేయాలి. చేస్తూ ఓ మహాదేవ విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని చదువుతూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. ఆ శివాలయంలో ఆ చెట్టు కింద కూర్చొని కానీ, వీలైతే గుడి ఆవరణలో కూర్చొని కానీ దక్షిణ స్తోత్ర పారాయణ చేయండి. చేయడం వల్ల మీకు గురుగ్రహం యొక్క అనుకూలత లభిస్తుంది. గురువారం నియమాలు పాటించండి. గురువారం శివునికి అభిషేకం చేయించుకోండి. ఇలా ఏదో ఒకటి చేయడం వల్ల మీకు గురువు యొక్క అనుకూలత ఏర్పడుతుంది. ఈ ధనుసు రాశి వారికి శుభమస్తు.